మన హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలున్నారు. కానీ వీళ్ళందరూ క్యూ కట్టి మరీ ఒకే దేవుణ్ణి పూజించే రోజొకటుంది. అదే ముక్కోటి ఏకాదశి. తిరుమల కొండ మీద సరిగ్గా తెల్లవారుజామున ఆనంద నిలయం చుట్టూ ఉన్న వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది. సంవత్సరంలో 364 రోజులు ఇది మూసే ఉంటుంది. కానీ కేవలం ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే దీన్ని తెరుస్తారు. బట్ ఇప్పుడు 10 రోజుల పాటు తెరిచే ఉంటుంది అనుకోండి. దీని గురించి లాస్ట్ లో మాట్లాడుకుందాం. కానీ పురాణాల ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున ఈ ద్వారం దాటిన వాళ్ళకి పునర్జన్మ ఉండదని నమ్ముతారు. అంటే మళ్ళీ తల్లి గర్భంలోకి వచ్చే ఛాన్సే ఉండదు. ఎందుకంటే డైరెక్ట్ గా వైకుంఠానికే వెళ్ళిపోతారు కాబట్టి. బట్ చాలా మంది ఇది ఒక నమ్మకం మాత్రమే అనుకుంటారు. కానీ దీని వెనుక ఆస్ట్రోనమీ ఉంది, బయాలజీ ఉంది. అన్నిటికంటే మించి మహాభారతంలో ఒక గొప్ప యోధుడు తన ప్రాణాలు వదలడానికి ఈ రోజు కోసమే వెయిట్ చేశాడు. రండి, ఈ వీడియోలో మహాభారతంలోని భీష్ముడి దగ్గర నుండి జపాన్ నోబెల్ ప్రైజ్ సైన్స్ వరకు వైకుంఠ ఏకాదశి వెనుకున్న అన్టోల్డ్ ట్రూత్ తెలుసుకుందాం. ఫస్ట్ దీని వెనుకున్న టైం క్యాలిక్యులేషన్స్ చూద్దాం రండి. సూర్య సిద్ధాంతం ప్రకారం సూర్యుడు ప్రతి 6 నెలలకి తన దిశను మారుస్తాడు. దక్షిణం వైపు వెళ్తే దక్షిణాయనమని, ఉత్తరం వైపు వెళ్తే ఉత్తరాయణమని అంటారు. అయితే మన పురాణాల ప్రకారం మనుషులకి ఒక సంవత్సరం అయితే అది దేవతలకి ఒక రోజు అన్నమాట. దక్షిణాయనం వాళ్ళకి రాత్రిపూట, అదే ఉత్తరాయణం అయితే వాళ్ళకి పగలు అన్నమాట. సో ఇప్పుడు మనం ఉన్నది ధనుర్మాసంలో, అంటే దేవతలకు సూర్యోదయం లాంటిది. అంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నిద్ర లేచి వైకుంఠ వాకిలి తెరిచే గోల్డెన్ టైం ఇది. ఈ బ్రహ్మ ముహూర్తంలో ఆ ముక్కోటి దేవతలు భూమి మీదకి వచ్చి విష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారని పురాణాల మాట. అందుకే మనం కూడా వాళ్ళతో పాటు ఆ టైంలో దర్శనం చేసుకుంటే ఆ కాస్మిక్ ఎనర్జీని మనం కూడా ఫీల్ అవుతాం. అండ్ దీనికి అతిపెద్ద సాక్ష్యం మహాభారతమే. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కింద పడిపోయాడు. శరీరం నిండా బాణాలు దిగి ఉన్నాయి. ఆయనకు స్వచ్ఛంద మరణం అనే వరం కూడా ఉంది. అంటే ఆయన ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చనిపోవచ్చు. కానీ ఆయన ప్రాణం వదలలేదు. ఆ నొప్పిని భరిస్తూ రక్తం కారుతున్నా సరే 58 రోజుల పాటు వెయిట్ చేశాడు. బట్ ఎందుకు? ఎందుకంటే అప్పుడు దక్షిణాయనం నడుస్తుంది. భీష్ముడికి తెలుసు దక్షిణాయనంలో చనిపోతే మళ్లీ పుట్టే అవకాశం ఉందని. అందుకే సూర్యుడు ఎప్పుడు ఉత్తరాయణంలోకి వస్తాడా, ఆ వైకుంఠ ద్వారాలు ఎప్పుడు తెరుచుకుంటాయో అని వెయిట్ చేసి సరిగ్గా ఉత్తరాయణం వచ్చేంత వరకు, అంటే సరిగ్గా పుణ్యకాలం మొదలయ్యేంత వరకు ఆయన తన ప్రాణాలను హోల్డ్ చేసి ఉంచుకున్నాడు. ఎందుకంటే ఆయన కోరుకున్నది వైకుంఠ ప్రాప్తి. అండ్ దానికంటూ ఉన్న ఒకే ఒక మార్గం ఈ ఉత్తరాయణమే. మరి ఒక మహాజ్ఞాని తన ప్రాణాలనే హోల్డ్ చేసి ఈ టైం కోసం వెయిట్ చేశాడంటే ఈ మంత్ కి ఉన్న పవర్ ఏంటో అర్థం చేసుకోండి. ఇది కేవలం నమ్మకం కాదు, ఇది ఒక కాస్మిక్ ఎగ్జిట్ గేట్. సరే, టైమింగ్ ఓకే. ఇప్పుడు ఏకాదశి వెనుకున్న స్టోరీ తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం ఏకాదశి అనేది ఒక శక్తి స్వరూపం. కృతయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. వాణ్ణి చంపడానికి విష్ణువు 1000 ఏళ్లు యుద్ధం చేసి అలసిపోయి ఒక్క క్షణం పాటు రెప్పవేస్తాడు. అయితే ఆ సెకండ్ గ్యాప్ లో ఆ రాక్షసుడు విష్ణువుని ఎలాగైనా చంపేయాలి, ఇదే నాకు దొరికిన ఛాన్స్ అని వేగంగా పరిగెట్టుకుంటూ విష్ణువు వైపు దూసుకుంటూ వస్తాడు. అయితే అప్పుడే విష్ణువు శరీరం నుండి ఆయన ఏకాదశి ఇంద్రియాలతో ఒక అమ్మాయి పుట్టింది. ఆమె కంటి చూపుతోనే ఆ రాక్షసుణ్ణి భస్మం చేసేసింది. ఇక దీన్ని చూసిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నాలో నుండి వచ్చావు కాబట్టి ఈ రోజున ఏకాదశి అని పిలుస్తారని చెప్పి ఆమెకి ఒక వరం ఇస్తాడు. ఆ వరం ఏంటో తెలుసా?
ఈ రోజు ఎవరైతే అన్నం తినకుండా తమ ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుంటారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి దొరుకుతుందని ఒక వరం ఇచ్చాడు. అందుకే ఈ రోజు ఉపవాసం ఉండాలి అంటారు. అయితే ఇప్పుడు ఈ అన్నం తినకుండా ఉండడం, మన ఇంద్రియాలను జయించడం అనేది సైన్స్ ప్రకారంగా ఎంతవరకు కరెక్టో చూద్దాం రండి. మనకి 2016లో జపాన్ సైంటిస్ట్ అయిన యోషినోరి ఓషుమికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. అయితే ఆయన కనిపెట్టిన కాన్సెప్ట్ పేరే అటోఫజీ. అటోఫజీ అంటే సెల్ఫ్ ఈటింగ్. ఎప్పుడైతే మనం ఆహారం తీసుకోకుండా కడుపు ఖాళీగా ఉంచుకుంటామో అప్పుడు మన బాడీలో ఉండే మంచి సెల్స్ డ్యామేజ్ అయిన సెల్స్ ని, క్యాన్సర్ కు కారకమైన సెల్స్ ని, అలాగే వేస్ట్ మెటీరియల్ ని తినేస్తాయి. అంటే ఆ టైంలో బాడీ తనను తానే క్లీన్ చేసుకుంటుంది. సో అలా చేసుకోవడానికి మినిమం 12 to 16 hours time పడుతుందంట. ఇది ఆయన కనిపెట్టిన కాన్సెప్ట్. కానీ దీన్నే మన ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పారు, నెలలో కనీసం 2 సార్లైనా బాడీని రీసెట్ చేయమని. పైగా ఈ ధనుర్మాసంలో చేస్తే ఇంకా ఎక్కువ యూస్ఫుల్. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, జీర్ణశక్తి అంటే డైజెషన్ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి టైంలో హెవీ ఫుడ్స్ తినడం కన్నా ఉపవాసం ఉంటే బాడీలోని ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో ఇది బ్లైండ్ బిలీఫ్ అస్సలు కాదు, it's pure bioscience. మనం బాడీని క్లీన్ చేసుకోవడానికి ఫాస్టింగ్ గురించి తెలుసుకున్నాం. మరి మనసు సంగతి, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఆండాల్ అమ్మవారు అంటే గోదాదేవి. అసలు ఈ ధనుర్మాసం అనగానే మనకు గుర్తొచ్చేది ఆ తల్లే. భూదేవి అంశగా తులసి వనంలో దొరికిన ఆండాలు ఆ శ్రీరంగనాథుణ్ణి తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని పట్టుబట్టింది. ఈవెన్ స్వామి కోసం కట్టిన పూలమాలను ముందు తను వేసుకొని అద్దంలో చూసుకొని నేను స్వామికి సరిజోడు అవుతానా అని మురిసిపోయేది. అది చూసి వాళ్ళ నాన్నగారైన విష్ణు చిత్తుల వారు కోపడితే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఆండాలు ధరించిన మాలలే నాకు కావాలి, అవే నాకు ఇష్టమని చెప్పాడంట. మరి చూసారా, దేవుడు కోరుకునేది రూల్స్ కాదు, ప్రేమ. కేవలం ఆ స్వచ్ఛమైన ప్రేమతో భక్తితో ఈ ధనుర్మాసం మొత్తం తిరుప్పావై పాడి ఆ శ్రీరంగనిలో ఐక్యమైపోయింది. జ్ఞానం యోగం మాత్రమే కాదు, ఆండాలు తల్లి చూపించిన ఇటువంటి అచంచలమైన భక్తి కూడా వైకుంఠానికి దారితీస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఉత్తర ద్వారం గుండానే ఎందుకు వెళ్లాలో తెలుసుకుందాం. దీని వెనక నమ్మాల్వార్ చరిత్ర ఉంది. వైష్ణవ గురువులైన నమ్మాల్వార్ ఇదే రోజున వైకుంఠానికి వెళ్లారని శ్రీరంగ మహత్యం చెప్తుంది. అయితే అప్పుడు ఆయన విష్ణువుకు ఒక కోరిక కోరారంట. స్వామి, ఈ ద్వారం గుండా నువ్వు ఎలాగైతే నన్ను రానిచ్చావో నా తర్వాత వచ్చే సామాన్య భక్తులను కూడా అలాగే అనుమతించు అని, అండ్ వాళ్ళకి మోక్షం సిద్ధించేలా చూడమని కోరాడు. ఆ మహానుభావుడి కోరిక మేరకే ఈ రోజు గుళ్ళల్లో ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. అందుకే ఇది ఒక గేట్ కాదు, అది path way to liberation. And దీనికి ఇంకొక స్టోరీ కూడా ఉంది. మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు విష్ణువు చేతిలో ఓడిపోయి శరణాగతి చేసి ఒక వియర్డ్ వరం పొందారు. స్వామి, మేము ఎలాగో చస్తున్నాం, బట్ మాలాగే ఈ ఉత్తర ద్వారం గుండా ఎవరైతే వస్తారో వాళ్ళకి డైరెక్ట్ గా మోక్షం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఆ వరం ప్రకారమే తిరుమల ఇంకా శ్రీరంగం లాంటి పుణ్యక్షేత్రాలలో ఈ ప్రత్యేకమైన ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేస్తారని నమ్ముతారు. మనం ఎప్పుడు దేవుణ్ణి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాం, డబ్బు కావాలని, ఉద్యోగం కావాలని, ఆరోగ్యం కావాలి అని. కానీ వైకుంఠ ఏకాదశి నాడు అడగాల్సింది ఇవేమీ కాదు, జన్మరాహిత్యాన్ని అడగాలి, ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి అడగాలి. సో ఏకాదశి రోజు తిరుమల వెళ్లే అవకాశం ఉంటే వెళ్ళండి, బట్ లేకపోయినా పర్లేదు. ఆ రోజు ఉదయం 4 గంటలకే లేచి మీ పూజ గదిలో కూర్చొని మీ మనసునే వైకుంఠంగా మార్చుకోండి. ఎందుకంటే భగవంతుడు భక్తుల హృదయాల్లో కూడా ఉంటాడు. సో అందుకనే బాధపడకుండా మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇక ఒక ఇంపార్టెంట్ విషయానికి వస్తే, తిరుమలలో ఈ ఉత్తర ద్వారాన్ని అన్ని రోజులు మూసి ఉంచేవారు, కేవలం ఏకాదశి రోజున మాత్రమే తెరిచేవారు. అది మొదట్లో. కానీ ఇప్పుడు టీటీడీ వాళ్ళు భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోరిక మేరకు తిరుమలలో ఈ ఉత్తర ద్వారాన్ని 10 రోజుల పాటు తెరిచి ఉంచుతున్నారు. అంటే ఒకవేళ మీరు ఏకాదశి రోజు మిస్ అయినా ఆ 10 రోజుల్లో ఎప్పుడు వెళ్ళినా ఆ వైకుంఠ ద్వారం ప్రవేశించే అదృష్టం మీకు దక్కొచ్చు.